Hi hello, welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చాలా రోజులైంది తీసి, అప్పటివే అనమాట. ఇప్పుడు పెట్టే vlogs అన్నీ ఒక 1 వీక్ వరకు ఇవే వస్తాయి. డైలీ పెడితే ఒక 1 వీక్ అనమాట. ఇంకా ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇక్కడ ఉగ్గాని ప్రిపేర్ చేస్తున్నాను. ఏదైనా తొందరగా అవుతుంది అంటే ఉగ్గాని, ఉప్మా, ఈ రెండే అనమాట. ఉప్మా సరిగా తినరు కాబట్టి ఉగ్గానన్న చేస్తే బాగా తింటారని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంపార్టెంట్ వచ్చేసి ఉగ్గానికే ఉంటుంది. ఇంకా ఉదయం టిఫిన్కి వచ్చేసి ఉగ్గాని ప్రిపేర్ చేసేసాను. ఇంకా పిల్లలు తిని స్కూల్కి వెళ్ళాలి కాబట్టి త్వరగానే చేశాను. మా ఇంట్లో మా చిన్నమ్మాయి తప్ప అందరూ ఉగ్గాని ఇష్టంగా తింటారు. ఉదయమే కాదు నైట్ డిన్నర్ కూడా ఇంకా ఫుడ్ ఏం లేదు అన్నప్పుడు ఉగ్గానే ప్రిపేర్ చేస్తుంటాను ఎక్కువగా. తను ఉగ్గాని తినదు. ఈ ఉగ్గాని బొరుగులు నానబెట్టుంటాను కదా, ఆ బొరుగులు తెప్పించుకొని అందులో పప్పుల పొడి, ఉప్పు, కొబ్బరి పొడి కలిపించుకొని తింటుంది. ఇంకా అలాగే పిల్లల కోసం ఇక్కడ బాదం కూడా నానబెట్టేసాను నైటే. నేను నానబెట్టాల్సిన అవసరం లేదు, వాళ్ళే నానబెట్టేసుకుంటారు. తలా కొన్ని ముగ్గురికి కౌంట్ చేసుకొని మరీ నానబెట్టుకుంటారు. ఆల్రెడీ తిన్నారు కూడా ఇప్పుడు కొన్ని. ఇంకా బ్రష్ చేసేస్తే అయిపోయా, తినేస్తారు. రాత్రికి కూడా చెప్పాను కదా ఉగ్గానే చేస్తాననేసి. ఏమైనా కూర చేయాలి లేదంటే రొట్టె చపాతి చేయాలి ఏవీ లేవు అన్నప్పుడు ఉగ్గానికే ప్రిఫరెన్స్ ఇస్తాను, త్వరగా అయిపోతుంది అనేసి. ఇంకా అలాగే నెక్స్ట్ డే కోసము ఇక్కడ దోశకు కూడా నానబెట్టేసుకున్నాను అనమాట. అలాగే సాయంత్రం panipuri చేద్దాము అని బఠానీ కూడా నానబెట్టేశాను. ఇంకా మా అమ్మాయి చెయ్యి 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 అని పట్టింది. చాలా రోజులు అయ్యాయి, అసలు చాలా రోజులు అయ్యాలి చెయ్యక కూడా కనీసం ఎన్ని నెలలు అవుతుందో. ఇంతకుముందు బాగా చేసేదాన్ని, కనీసం నెలకు ఒక్కసారి 2 సార్లన్నా చేసేదాన్ని. ఈ 2-3 ఇయర్స్ నుంచి చాలా వరకు తగ్గించాను అనమాట చేయడము. కరోనా టైంలో నేర్చుకున్నాను panipuri ఇలాంటివన్నీ చేయడం నేను. ఇంకా బఠానీ అయితే నానబెట్టాను కదా, తర్వాత లాగైతే ఏం షూట్ చేయలేకపోయాను. ఇంకా సాయంత్రం అయితే తీస్తున్నాను. 4 గంటలకు మొదలు పెడితే అంతా అయిపోయేసరికి 5, 5:30 అయిందనమాట. అంతా ఈజీనే కానీ ఈ పూరీలు చేయడం ఒక్కటే టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. ఇవి చేయడం ఎందుకు, బయట కొనుక్కొచ్చుకొని తినొచ్చు కదా అనుకోవచ్చు. బయట కొన్నవి నాకు అంత టేస్ట్ అనిపించవు, అవి కొంచెం గట్టిగా కూడా ఉంటాయి. ఇవి చేసుకుంటాం కదా మనం ఇంట్లో చేసుకున్నవి క్రిస్పీగా ఉంటాయి, కొంచెం స్మూత్గా కూడా ఉంటాయి అన్నమాట. అంటే నోట్లో వేసుకుంటేనే క్రిస్పీగా ఉన్న మెత్తగా కరిగిపోతాయి. బయట కొని మనం వేయించుకుంటాం కదా, కొంచెం గట్టిగా ఉంటాయి అన్నమాట, హార్డ్గా ఉంటాయి. కాబట్టి అవి ఎప్పుడు తీసుకోరాను నేను, ఇదే చేసుకుంటాను టైం ఎక్కువ పట్టినా సరే. బొంబాయి రవ్వను అందులో కొంచెం మైదా పిండి వేసి ఒక 2 స్పూన్లు కలిపి నానబెట్టుకున్నామంటే సరిపోతుంది. ఇంట్లో ఈజీగానే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కాకపోతే ఇద్దరు ఉండాలన్నమాట, ఒకరు రుద్దుతుంటే ఒకరు ఇలా కాల్చుకుంటే సరిపోతుంది. ఇంకా పూరీలు ఒక్కటే టైం పడుతుంది, పానీ కానీ ఇంకా ఆలు మసాలా కానీ త్వరగానే అయిపోతుంది. అది ఒకరు రెసిపీ అడిగారు, షేర్ చేస్తాను అది కూడా. ఏం లేదు, చాలా సింపుల్ అనమాట. ఆలు ఉడకబెట్టేసుకొని ఇంకా అది ఆలు మొత్తం పీల్ తీసేసి మెత్తగా స్మాష్ చేసుకొని ఆలును అందులో ఉప్పు, కారము, పసుపు, ధనియా పౌడరు, చాట్ మసాలా, గరం మసాలా ఇవన్నీ వేసేసుకోవడమే అనమాట. కట్లెట్ అది ఈజీగానే తయారైపోతుంది, పెద్ద పని ఏం కాదు అది.
అంతే అనమాట. అవన్నీ వేసేసుకొని కలిపేసుకోవడమే. కావాలంటే అందులోనే బఠానీ వేసుకొని ఇవి panipuri ఉంటాయి కదా, ఈ పూరీలు ఇవి వేసేసుకొని కలిపేసుకుంటే మన కట్లెట్ లాగా రెడీ అయిపోతుంది. కొంచెం కొత్తిమీర వేసేసుకొని పైన అదే కట్లెట్ కూడా అనమాట. కొంచెం ఉడికిస్తారు మళ్ళీ వాళ్ళైతే, మనకు పెనం మీద వేసి ఉడికిచ్చిస్తారు కదా వేడి చేసి. మనం అలా కావాలంటే అలా చేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు, అలా అయినా తినేసేయచ్చు. నేను ఒకటేసారి కుక్కర్లో ఇంకా బఠానీ ఆలు రెండు ఉడకబెట్టేసాను అనమాట. ఇంకా మళ్ళీ సపరేట్ సపరేట్గా ఎందుకు అనేసి అది పెట్టి ఈ పూరీలు చేసరికి అవి ఉడికిపోయాయి. ఎప్పుడో ఉడికాయి, త్వరగా అయిపోయాయి. ఇవి చేసుకోవడానికి ఎంత టైం పట్టిందో. నా దగ్గర ఇంకా రౌండ్ది ఇది ఉందన్నమాట. ఇది మనం కారం చుట్టలు వేస్తాం కదా గొట్టము, అదే అనమాట. దాంతోనే ఇంకా ఒత్తేస్తున్నాను రౌండ్గా. అది కొంచెం షార్ప్గా ఉంటుంది, ఈజీగా వచ్చేస్తాయి అనేసి అన్నీ చేశాను. చాలా ఎక్కువ అయ్యాయి అనమాట, 2 గిన్నెలు నిండా అయ్యాయి. పిల్లలు అయితే బాగా ఇష్టంగా తిన్నారనమాట. మా చిన్నోడు మా పాప ఇద్దరే కలిపి ఆలు కట్లెట్ మొత్తం పూర్తి చేసేసారు. కొంచెం మిగిలిచ్చారు. అసలు నాకు ఆయనకు పెద్దోడికే లేదు. వీళ్ళు తొందరగా వచ్చేసారు కాబట్టి త్వరగా తినేసారు. వాడు ట్యూషన్ ఉంది, వాడి ఇంటికి వచ్చేసరికి 7, 7:30 ఏమో అయ్యిందనమాట. కొంచెం ఉంటే నేను కూడా తినకుండా పెద్దోడికే తీసి పెట్టేశాను ఆలు కట్లెట్ది. ఇంకా పానీ మాత్రం చాలానే ఉండింది, బఠానీలు ఉండిండే. సపరేట్గా ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టేశాను. బయట కొన్నది నాకు ఎందుకు అంత టేస్ట్ అనిపించదు. అది పానీ ఉంటుంది కదా, కొంచెం పులుపు ఎక్కువ ఉంటుంది. మనం ఇంట్లో చేసుకుంటే మనకు నచ్చినట్టు చేసుకోవచ్చు అనమాట. ఎంతైనా మన చేతులతో మనం చేసుకుంటే ఆ టేస్టే వేరు. ఇంతకుముందు బాగా చేసేదాన్ని నిజంగా, అంటే అసలు ఇప్పుడు ఓపిక కూడా అంత లేదు, తగ్గిపోయింది. ఇంట్లో పనులతోనే పిల్లలతోనే సరిపోతుంది. ఏమన్నా చేయాలంటే ఏం చేస్తావు అన్నట్లు అనిపిస్తుంది. కానీ ఇంతకుముందు ఏమైనా చేయాలంటే టక్కున చేసేసేదాన్ని. ఇంక ఈ పూరీలు వేయించడమే పని పట్టింది చూడండి, ఎక్కువ టైం తీసుకుంది. ఫైనల్గా అయితే అన్నీ చేసేసాను. ఆ 2 గిన్నెల్లో పూరీలు అయ్యాయి. ఇంకో దాంట్లో పానీ కలిపాను, కట్లెట్ ఒక దాంట్లో కలిపాను. ఇంకా పక్కకి కొంచెం బఠానీలు తీసాను అనమాట. ఎక్కువే ఉడకబెట్టేసాను, పిల్లలు ఉన్నారు తింటారులే అనేసి. సన్నగా ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టేశాను, అన్నీ రెడీగా పెట్టేశాను అనమాట. ఇంకా పిల్లలు అయితే ఎప్పుడెప్పుడు తిందామా అని ఉన్నారు. ఎంతైనా మన చేతులతో చేసి పెడితేనే ఆ సాటిస్ఫాక్షన్ వేరనమాట. ఇష్టంగా తింటాము, హెల్తీగా కూడా ఉంటుంది. హెల్తీ ఫుడ్ కాదు, కాకపోతే కొంచెం హెల్తీగా చేసుకుంటాం మనమైతే. బయట వాళ్ళు ఎలా చేస్తారో కూడా తెలీదు. ఇదిగోండి ఆలు కట్లెటు, పానీపూరీలు, ఇంకా బఠానీ, ఉల్లిగడ్డలు, ఇవన్నీ కామన్ కదా. ఇంకా పిల్లలు కూడా చూపిస్తాను వాళ్ళ రియాక్షన్ మీకు ఈ వీడియోలో. ఎంత టైం పట్టిందో, ఎన్ని సామాన్లు పడినాయో అసలు. ఒక్కోసారి అవసరమా అనిపిస్తుంది, ఒక్కోసారి సరేలే ఎంత చేసినా పిల్లల కోసమే కదా మన పని ఎప్పుడైనా చేసుకోవచ్చు అన్నట్లు అనిపిస్తుంది. ఇంకా అన్నీ చేసి ఇక్కడ పెట్టేసాను చూడండి. ఇంకా చిన్నోడు పాప అయితే తింటా ఉన్నారు, పెద్దోడు ఇంకా రాలేదు. వాడు వచ్చేసరికి చెప్పాను కదా 7, 7:30 అలా అవుతుంది. ఇంకా అన్నీ చేసి పెట్టేస్తే బాగా తినేసారు. ఇంకా నైట్కి వచ్చేసి ఏం తినరనమాట, ఇంతే. ఇంకా ఈ panipuri తినేసి నీళ్ళు తాగేసి పడుకుంటారు. టైం కూడా 6 కావస్తుంది కాబట్టి ఇంకా ఏం అడగరనమాట నైట్కి. మామూలుగా ఇదే కాదు, ఏదైనా ఇంకా సాయంత్రం టైంలో పెట్టానంటే ఏం తినకుండా పడుకుంటారు. ఒకవేళ తినాలనిపిస్తే లైట్గా ఏమైనా తింటారు, లేదంటే లేదంతే.
ఫుల్ లాగిచ్చేసారు. బయట అయితే ఎన్ని కొన్నా కొన్ని కూడా రావనిపిస్తుంది, ఎంత పెట్టి కొన్నా సరే. ఇంట్లో అయితే ఇంకా లెక్క లేకుండా ఎన్నైనా తినేయచ్చు. కాబట్టి ఎప్పుడైనా ఏదైనా చేశానంటే క్వాంటిటీ ఎక్కువే చేస్తాను. సాలి సాలాకు అసలు చెయ్యను అనమాట. తింటే కడుపు నిండా తినాలి ఎవరైనా సరే అనేసి. నాకు లేకపోయినా సరే పిల్లలకని పెట్టేస్తాను నేను. తినేదంతా అయిపోయింది. నైట్ అనమాట. ఇక్కడ అక్కడ మీకు ఒక క్లాత్ కనిపిస్తుంది కదా గట్టు మీద. ఇంకా రాత్రి వచ్చేసి పాలు తీసుకొని వేడి పెట్టేసి సామాన్లు అన్నీ కడిగి పెట్టేశాను. ఇల్లంతా కొంచెం గందరగోళం అయింది, పేపర్లు అన్నీ చింపి పడేశారని మా అమ్మాయికి చెప్పాను, నువ్వు ఇదంతా నీట్గా ఊడ్చు అని చెప్పేస్తే ఎంత బాగా ఊడుస్తుందో చూడండి. పని నేర్పించాలి ఆడపిల్లలకి, ఈ కాలం అవసరమా అనుకుంటారు కానీ ప్రతిదీ నేర్చుకోవాలి వాళ్ళు కూడా, వాళ్ళకి ఇంట్రెస్ట్ రావాలి. ఎప్పుడైనా మనం బాగలేదన్నప్పుడు వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు కాబట్టి. మా అమ్మాయికి ఎందుకు చూపిస్తున్నా అంటే ఏదైనా సరే చేసిందంటే దాన్ని నీట్గా చేస్తుంది. మీకు ఇప్పుడు కసు కొట్టడంలోనే అర్థమవుతుంది చూడండి, ఒక కుప్పలాగా తీసుకెళ్తుంది దాన్ని, ఎంత నీట్గా కొడుతుందో చూడు. ఇదే కాదు సామాన్లు కడిగినా సరే నీట్గా కడుగుతుంది. ఏదైనా పని చేసిందంటే దాన్ని నీట్గా ఇంట్రెస్ట్ పెట్టి మరీ చేస్తుంది. రోజు చేయలేండి, ఎప్పుడో ఒకసారి మాత్రమే. తనకి ఎందుకో ఇంట్రెస్ట్ వచ్చి చేస్తుంది. ఇప్పుడు ఒకసారి చేసి ఎన్నిసార్లు అంటుందో నేను రోజు చేస్తున్నానని. చెప్పినా ఒకటే చెప్పకున్నా ఒకటే. ఈ పిల్లకి చెప్పి చేపిస్తా అంటే ఇలా ఉంటుంది. తను చేసినా సరే నేను రోజు చేపిస్తున్నాను నాతో అంటుంది. ఇలా ఉంటుంది పిల్లలతో. ఇంకా వ్లాగ్ వచ్చేసి ఇంత ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎప్పుడో ఒకసారి చేసాను ఇన్ని మాటలు అంటే రోజు చేసేటోళ్ళం మనం ఎవరు చెప్పుకోవాలి.